నిన్న ప్రధానమంత్రి మోడీ గారు విశాఖ పర్యటనకు వచ్చి ఆశలన్నింటినీ నిరాశ చేశాడు. ఆయన ప్రధానంగా ఇక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రకటన చేస్తారని చెప్పేసి ఇక్కడ ఉండే ప్రజలందరూ ఆశించారు. కనీసం ఆయన ఏమి మాట్లాడలేదు. ఇక్కడుండే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక్కడుండే స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడలేదు. ఇక్కడ విద్యుత్ ఛార్జీలు పెంచడానికి వీలుగా ఉన్నాయి విద్యుత్ బిల్లు కోసం, విద్యుత్ చట్టం కోసం మాట్లాడలేదు. అధిక ధరల కోసం మాట్లాడలేదు. ఎక్కడో మిట్టలు ఇంక ఇప్పటికే ఆల్రెడీ మిట్టలు శంకుస్థాపన కూడా జరగలేదు. అటువంటి మిట్టల కంపెనీకి ఐరన్ ఓర్ కావాలి, పైప్ లైన్ ద్వారా పంపించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం అంటే ఈరోజు పెట్టుబడిదారుల దగ్గర, మిట్టల దగ్గర ఈరోజు లంచాలు తీసుకోవడానికి మాత్రమే ఈరోజు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఉన్నారని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతోంది. తెలుగు ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి ద్రోహులుగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వ్యవహారం చేశారు. మోడీ గారు కూడా కనీసం ఆంధ్ర రాష్ట్రానికి అభినందనలు చెప్పే అవకాశం వచ్చిందని మాట్లాడాడు. ఏంటి అభినందనలు చెప్పే అవకాశం? నువ్వేం షిప్ యార్డ్ని ఆధునీకరణ చేస్తానని చెప్పావు, అంటే ప్రైవేటీకరణ చేస్తానని చెప్పడం. ఇంత ముందు నువ్వు వచ్చి ఆరు నెలల క్రితమే వైసీపీ ప్రభుత్వంలో వచ్చావు, ఇక్కడికి ఏం చెప్పావు? ఈరోజు అక్కడ జట్టి ఆధునీకరణ చేస్తానని చెప్పావు, రైల్వే ప్లాట్ఫారాన్ని ఆధునీకరణ చేస్తానని చెప్పావు, ఒక్కటి కూడా జరగలేదు. ఇప్పుడు కూడా వచ్చి గాలి మాటలు చెప్పి ఈరోజు అక్కడ పెట్టుబడులు వస్తాయని చెప్తున్నావు, ప్రైవేటు పెట్టుబడులు వస్తాయని చెప్తున్నావు, వాళ్ళు దారాదత్తం చేసి భూములు ఇస్తానని చెప్తున్నావు తప్ప ఇక్కడ నేను అడదలుచుకున్నావు స్టీల్ ప్లాంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు మిట్టల్ స్టీల్ ప్లాంట్లో నువ్వు ఎన్ని ఉద్యోగాలు ఇస్తావు? ఊడిపోయిన ఉద్యోగాలు ఐదు వేలు మూడు వేలు ఇస్తావు. మరి అటువంటిది స్టీల్ ప్లాంట్ ఈరోజు నిర్మాణం చేస్తే ముప్పై ఏళ్ళ తర్వాత ఉత్పత్తి వస్తుంది. దాన్ని పక్కన పెడితే ఇక్కడున్న స్టీల్ ప్లాంట్ ఇప్పటికే ఆల్రెడీ దేశంలో నాణ్యత ఉన్నది. అటువంటి స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడకపోవడం దుర్మార్గమైంది. ఇక్కడుండే పల్లా శ్రీనివాసరావు గారు, ఎంపీ భరత్ గారు వీళ్ళిద్దరూ రాజీనామా చేస్తారన్నారు. నిన్న వేదిక పైన ఉన్నారు, మీరు ఎందుకు మాట్లాడలేదు? మీరు ఎందుకు రాజీనామా చేయరు? మొత్తం ఉండే కూటమి ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేసి మాతో పాటు పోరాటంలోకి వస్తే సరే సరే, లేకపోతే వీధుల్లో తిరగకుండా అడ్డుకుంటాం. రేపు భోగి మంటల్లోనే మీ బొమ్మల్ని దానం చేస్తాం. అటువంటి పరిస్థితి తెచ్చుకునే కంటే మాతో పోరాటంలో రావాలి. మోడీకి వ్యతిరేకంగా పోరాడి స్టీల్ ప్లాంట్ రక్షించుకోవాలి, విద్యుత్ ఛార్జీలు రద్దు చేయించుకోవాలి. ఆ రకంగా పోరాటం కొనసాగుతుంది. అటువంటి పోరాటం చేస్తే నిన్న అక్రమంగా ఆడవాళ్ళని కూడా చూడకుండా అరెస్టులు చేయడం చాలా దుర్మార్గమైంది. దీన్ని CPM పార్టీ తీవ్రంగా గోపాలపట్నం జోను కమిటీ ఖండిస్తా ఉంది. భవిష్యత్తులో ప్రజా ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.